అమ్మా దా చూడు మా అమ్మ ఎంత స్టైల్గా అంటుంది. ఇప్పుడైతే నేను కాయ అయితే కోస్తున్నాను. చాలా మంది తొక్క తీయకుండా తింటారు, నేనైతే తొక్క తీసేస్తున్నాను. బొప్పాసికాయ వల్ల ఉపయోగాలు ఏంటంటే ముఖ్యంగా ఆడవాళ్ళకి చర్మం చాలా కాంతివంతంగా కనిపించిద్ది. ఇంకొకటి ఏంటంటే డెంగ్యూ జ్వరాలు అలా వస్తుంటాయి కదండి, ప్లేట్లెట్స్ అలా పడిపోయినప్పుడు బొప్పాసు జ్యూస్ కానీ బొప్పాసికాయ కానీ తింటే చాలా మంచిది. గుండెకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉంటే దానికి కూడా బాగా ఉపయోగపడిద్దండి. ముఖ్యంగా దీన్ని పరగడుపున ఖాళీ కడుపుతో తినడానికి ప్రయత్నించండి, చాలా మంచిది అంటారు. బొప్పాసికాయ తినడం వల్ల అరుగుదల అనేది చాలా బాగా జరిగిద్దండి. వీలైనంత వరకు బొప్పాసికాయ మీకు ఎక్కడన్నా కనిపిస్తే తినడానికి ట్రై చేయండి. అలాగే మన ఇంట్లో ఉన్న చిన్న కొంచెం ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో నాటడానికి ప్రయత్నించండి. మన ఇంట్లోనే ఉంటే రోజు ఒకటన్నా తినొచ్చు. నేను ఆడవాళ్ళకి అందంగా ఉండాలని ఆశ ఉంటుంది కాబట్టి వాళ్ళు కంపల్సరీగా తినండి. అందం కోసమనే కాదు, చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. నేను ఇంకా చెప్పాలనుకుంటున్నాను కానీ పక్క నుండి మా అమ్మ కానీ కానీ నాకు ముక్క కోసి ఉంటుంది, మా అమ్మకి ముక్కలు కోసిస్తాను. సరే బాయ్, మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. ఉండండి, ఇంకా ముక్కలు కోసేది కూడా చూపిస్తాను. విత్తనాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ విత్తనాలను ఎండలో పెట్టి మళ్ళీ కొత్త మొక్కలుగా వేయడానికి కూడా ప్రయత్నిస్తున్నాము. మేము కూడా మా తోటలో వేస్తున్నామండి మొక్కలు. అవి ఇంకా మొక్కలు రాలేదు, మొలకలు వచ్చాక చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో. ఇదైతే మందులేం వేయలేదండి, మందులు వేసారనుకోవద్దు. చూపించాను కదా ఇందాక మీకు చెట్టు నుంచి కోసిన కాయ ఇది. అమ్మ విత్తనాలు ఎందుకు తినరమ్మా? ఇంత బాగున్నాయి విత్తనాలు, తినొచ్చా?
విత్తనాలు తినాలి.
ఎందుకు?
కడుపులో మొక్కలు వచ్చేస్తాయి. చెట్లు కాయలోనే వస్తాయి మొక్కలు.
తీసుకో తీసుకోండి తీసుకో. ఒక సైడ్ నుంచి తీయమ్మ, రెండో సైడ్ నుంచి తీయకు.
ఎంత తీయగా ఉందంటే మాటల్లో చెప్పలేనంత తీయగా ఉంది. ఏదేదో పంచదార అద్దుకొని తిన్నట్టు అనిపిస్తుంది. రోజుకి ఇంత ముక్క తిన్నా చాలండి, ఆరోగ్యంగా ఉంటాము. ఓకేనండి, కాయ తింటా నేను. చెప్పుకుంటూ పోతే ఇంకెన్నో వస్తాయి. నేనైతే కాయ తింటాను. వీలైతే ఇప్పటివరకు మన ఛానల్ చూసిన వాళ్ళు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్. మళ్ళీ సరికొత్త వీడియో మీ ముందుకు వస్తాను. బాయ్.